వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
Ghatkesar మాజీ ఎంపీపీ మేడ్చల్ బీజేపీ నేత ఏనుగు సుదర్శన్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అమ్మిన ఆస్తిని మరొకరి పేరు మీద లీజుకు అగ్రిమెంట్ చేసినందుకు స్థానిక పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఉప్పల్ జ్ఞాన జ్యోతినగర్ కు చెందిన నల్ల శర్వాణిరెడ్డి ఔషాపూర్లోని ఏనుగు సుదర్శన్ రెడ్డి భవనాన్ని కొనుగోలు చేశారు. 2023 నవంబర్ 24న దీనికి సంబంధించిన ఒప్పందం జరిగింది. జనరల్ పవర్ ఆఫ్ అటార్నీతో అమ్మకపు ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే అమ్మిన ఆస్తిని తనకు అప్పగించకుండా నలంద జూనియర్ కళాశాల యాజమాన్యానికి లీజుకు అప్పగించారని శర్వాణిరెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పటికే ఒప్పందం విషయం తెలుసుకోకుండా కళాశాల యాజమాన్యం భవనంలోకి చేరిపోయింది. చట్టవిరుద్ధంగా భవనాన్ని ఎలా స్వాధీనం చేసుకుంటారని వెళ్లి అడిగారు బాధితులు. దీంతో ఏనుగు సుదర్శన్ రెడ్డితో పాటు నలంద జూనియర్ కళాశాల ఇన్ఛార్జ్ హరికృష్ణ అసభ్య పదజాలంతో దుర్భాషలాడారని బాధితురాలు ఆరోపించారు. తనపై బెదిరింపులకు పాల్పడ్డారని ఈ నెల 21న Ghatkesar పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మేడ్చల్ నియోజకవర్గం నుంచి ఏనుగు సుదర్శన్ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు.